యాక్చువల్ స్టాక్ ఏనండి, స్టోరేజ్ కాదు, యాక్చువల్ స్టాక్. అంతే.
సార్, సెవెంటీ ఫైవ్ కేజీ తేడా ఉందంటున్నారు.
Seventy two.
Seventy two తక్కువ.
మాకు రెండు వేల ఇరవై రెండులో ఒక ఆవిడ, ఏ సుజాత అనే ఒక ఆవిడ డీలర్షిప్ చేస్తున్నారు. అయితే అలా పాప డెలివరీ నిమిత్తం అని చెప్పి ఆవిడ టూ మంత్స్ లీవ్ పెట్టి వెళ్ళారు. ఆ టైంలో ఈవిడ నాగమణి గారని, పల్లి నాగమణి గారు అని చెప్పి ఆర్డర్ తీసుకున్నారు. ఆర్డీఓ ఆఫీస్లో రెండు నెలలు ఆవిడ చేయడానికి పర్మిషన్ తీసుకున్నారు. అయితే టూ మంత్స్ అయిన తర్వాత కూడా అదే కంటిన్యూ చేశారు. ఎటువంటి ఆధారాలు, ఆర్డర్స్ అయితే ఏమీ లేవు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా ఆవిడే కొనసాగుతున్నారు. అది ఇల్లీగల్ గా జరుగుతుంది డీలర్షిప్ అనేది. ఆ, అయితే ఈ షాప్ కూడా రెండు వేల ఇరవై రెండులో ఉన్న ప్లేస్ వేరు, ప్రెజెంట్ నడుపుతున్న డోర్ నెంబరు వేరు. దానికి కూడా ఎటువంటి ఆధారాలు, పర్మిషన్స్ అయితే లేవు. ఆ, ఇదంతా కూడా సరుకు కూడా షార్టేజ్ సెవెంటీ టూ కేజీస్ దాకా దొరికి కనిపించింది. షార్టేజ్ అంతా కంప్లైంట్ వచ్చింది. దాన్ని బట్టి వచ్చి షాప్ని అయితే సీజ్ చేసి వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది సరుకుని.